Welcome to Kshanam TV.
ఆలోచన ప్రాణం జన్మనిచ్చినటువంటి భావించి బస్తిపాటి ఎమ్మెల్యేలు కూడా మన ప్రాంతానికి వచ్చి ఇక్కడ ఆశీనులైనటువంటి రామారావు సార్ గారికి, అలాగే మాజీ మంత్రివర్యులైనటువంటి మార్పు గారికి, మరియు దేవుడు ఆశ్రమైన ప్రతి ఒక్కరికి, ఇక్కడ వచ్చేటువంటి యువతకు ప్రతి ఒక్కరికి కోరుకున్న నా యొక్క ధన్యవాదాలు. సోదరులారా, నేను ముఖ్యంగా మీకు మూడు అంశాలు చెప్తాను. నేను కూడా ఎంఎస్సీ అగ్రికల్చర్ కెమిస్ట్రీ చదివి మీలాగా ఒక ఫైల్ పట్టుకొని ఊరు ఊరు తిరిగేటువంటి వ్యక్తిని జాబ్ కోసం. నాది కూడా ఒక రైతు కుటుంబం మాత్రమే. నాదేం రాజకీయ విషయం చెప్పినటువంటి మనిషిని కాదు. నేను మీలా చదువుకొని ఎంఎస్ కెమిస్ట్రీ అంటే ఫైల్ పట్టుకుని హైదరాబాద్ నుంచి పోయి ఆ ఉద్యోగం అంటే రిఫరెన్స్ కావాలి. ఆ రిఫరెన్స్ మీకు పని లేకుండా మేము ఉన్నటువంటి ప్రాంతంలో ఆలూరు నల్గొండ ప్రాంతంలో కూడా ఈ ప్రాంతంలో మెగా జాబ్ మీద పెట్టి ఇక్కడ ఒక దాదాపు 70 సంవత్సరాలు ఇక్కడికి వచ్చి హెచ్ఆర్ నుంచి ఉంచుకొని రిక్రూట్ చేస్తుందంటే చాలా గర్వకారణం. ఎందుకంటే ఇటువంటి మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నటువంటి యాజమాన్యానికి, దాన్ని సహకరిస్తున్న కాలేజీ నాయకత్వానికి ప్రతి ఒక్కరికి మరొకసారి నా శిరస్సు తెలుస్తున్నాను. ఎందుకంటే ఉపాధి ఎంత కష్టమో నాకు తెలుసు. నేను కూడా ఆ విధంగా తిరిగేటువంటి వ్యక్తిని. కాలక్రమేణా నేను ఆ విధంగా కొంతకాలం జాబ్ చేసి పట్టణంలోని ఉద్యోగాలు కష్టపడి ఇక్కడ ఈ స్థాయికి వచ్చాను. నేను ఎంపీగా కావడానికి కారణం మొట్టమొదటి ఎంఎస్ఓ కుమార్ సంస్థతో ఆశ ఎంతైనా ఉంది. ముఖాన్ని నేను హైదరాబాద్ సుందరం సార్ చూసేపోతే రామాంజనేయ సార్ నేను మొట్టమొదటిసారి సీఎం క్యాంప్ ఆఫీస్లో చూశాను. రాత్రి 15 కాదు, ముఖ్యమంత్రి బయటకు వెళ్ళిపోయే దేశంలో ఆ రోజు సార్ ఎందుకంటే అంటే ఏం సార్ మేము సార్ వెళ్ళిపోతే కలవడానికి అవకాశం ఉందంటే రామాంజనేయ సార్ నాకు కేవలం మాట్లాడుతున్నాడు. కలిసిన తర్వాత కూడా వెళ్ళిపోతే ఖచ్చితంగా మీరు దాని గురించి టెన్షన్ పెట్టుకోవద్దు చెప్పని సార్ చెప్పారు. ఫ్లైట్ కానీ అని అలవాటు చేస్తున్నాను అక్కడ క్యాంప్ ఆఫీస్లో, కానీ నేను మాత్రం ఇబ్బంది జరుగుతారు సార్. ఖచ్చితంగా సార్ మనసులో కలిసిన తర్వాత సార్ బయటకు వెళ్ళిపోతే ఆ విధంగానే రాత్రి 10 వేల కల్పించారు సార్. కాబట్టి ఆ విధంగా మన ప్రాంత వాసుల నుండి మనకు అంత సహకరించారు ఆ రోజు. ఇకపోతే యువత అంటే నేను చెప్పేది ఒకటే, మీరు ఏ రంగాల్లో అయితే ఉద్యోగం కోసం మీకు వచ్చారో వాళ్ళ వచ్చారంగా మీ యొక్క మార్గదర్శనం బట్టి మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోండి. మీకు ఏ అవకాశం ఉంటే నా వంతు సహకారం ఖచ్చితంగా చేస్తా. ఎందుకంటే నేను కూడా ఒక ఎస్ఎల్ ప్రెసిడెంట్ చేస్తాను కాబట్టి దాని గురించి ఎటువంటి సందేహం పెట్టుకోవద్దు. ఇకపోతే మీ ఆలోచన విషయానికి వస్తే నేను రాజకీయాల్లోకి వచ్చి 8 నెలలు నా రాజకీయ వయసు ఈ కర్నూలు పార్లమెంట్లో అత్యంత వెనుకబడిన ప్రాంతం ఏంటంటే ఆలూరు అని చెప్పేసి పదే పదే నేను ముఖ్యమంత్రి గారు చెప్తూ ఉన్నాను. నిన్న రోజున పశ్చిమ గోదావరి దాడి సందర్భంగా బీసీ జనార్దన్ గారు వస్తే ఇదే దేవుడు కట్టుకోవడానికి ఆ టెంపుల్కు ఆ రోడ్డు విషయంలో కూడా శాంక్షన్ అయిపోయింది. 7 కోట్ల రూపాయలైనా హామీ చేశారు. కాబట్టి అతి తొందరలో దాన్ని దీపాలు ఆ రోడ్డు మేము చాలా తొందరగా అవుతుందండి. ఇక అంతేకాక ఈ ఆంధ్ర ప్రాంతానికి ఇరిగేషన్ విషయంలో, గోదావరి ప్రాజెక్టు విషయంలో మేము కంకరబద్దంగా ఉన్నాం. ఈ 5 సంవత్సరాల వరకు ఏ విధంగా కూడా ఆలూరులో తాగునీటి మాత్రం ఎక్కడ దొరకలేకుండా ఆ నీళ్లు పారే విధంగా చేస్తామని చెప్పేసి కూడా మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు కూడా ఎందుకు ఈ విషయాన్ని చెప్పాల్సి యువత మీరు కూడా ఆలోచించాలి. ఏ పార్టీ ఉంటే లేదు, ఏ పార్టీ ఉంటే మాకు ఈ విధంగా జాబ్ మేళాలు పెట్టి ఉద్యోగం కోసం అవకాశాలు కల్పిస్తున్నారు. ఈ ప్రాంతం యొక్క రైతులకు అంత కష్టాలతో మనకు గోదావరి ప్రాజెక్టు విషయంలో కానీ ఈ ప్రాంత అభివృద్ధికి ఏ విధంగా సహకరిస్తున్నారని చెప్పేసి మీరు ఆలోచించాలా. రాబోయే రోజుల్లో లోకల్ బాడీ ఎలక్షన్ వచ్చినా కూడా ఏ వచ్చినా కూడా ఎటువంటి పార్టీ ఉంటుందని కూడా మీరు మరొకసారి ఆలోచించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇకపోతే ఇప్పుడు ఆలోచన వస్తుంది కూడా రోడ్డు చాలా అధ్వానంగా ఉంటే ఎమర్జెన్సీగా రామయ్య సార్తో ఇప్పుడు మాట్లాడడం జరిగింది. సార్ తొందరగా దాని గురించి పరిష్కారం చేసి ఆ రోడ్డు కూడా ఇమ్మీడియట్ తొందరగా దాని ఇండక్షన్ కూడా దాన్ని డెవలప్ చేయడానికి మేము అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం. కాబట్టి యువత మీరంతా ఇక్కడ వెయిటింగ్ లిస్ట్ వచ్చినా కూడా నేను భయపడుతున్నా. వెయిటింగ్ లిస్ట్ వచ్చిన వాళ్ళు కూడా నా లిస్ట్ నాకు ఇస్తే కూడా నాకు ఇంకో ఆప్షన్ ఉంది. ఆ వెయిటింగ్ లిస్ట్ వాళ్ళు కూడా నేను ఇవాళ వెయిటింగ్ లిస్ట్, ఆ వెయిటింగ్ లిస్ట్ పంపించి నాకు సోర్స్ ఉంది, పెద్ద సోర్స్, దాన్ని పెట్టేసి మన వాళ్ళకు కూడా ఇమ్మీడియట్ వారంలో కూడా ఏదో ఉపాధి అవకాశం ఉంటుందో చూసుకొని చెప్పేసి కూడా ఈ సమావేశంలో తెలియజేస్తున్నాను. కాబట్టి ఇక్కడ విద్యాసంబంధి వచ్చారు, వాళ్ళతో హెచ్ఆర్తో సమన్వయం చేసుకొని వాళ్ళ
లోకేష్ గారు దాదాపు 20 లక్షల మందికి ఉపాధి కల్పిస్తాం ప్రత్యక్షంగా పరోక్షంగా చెప్పారు. మరి అదే మార్గదర్శకంలో మేము కూడా నడుస్తూ కనీసం మా నియోజకవర్గంలో ఉండే వారికి ఉపాధి కల్పించాలని ఈ జాబ్ నిర్వహించాం. మరి దాదాపు 70 కంపెనీలు వచ్చాయి. ఇక్కడ దాదాపు 500 మంది ఉపాధి కోసం వచ్చారు. మీరు నైపుణ్యం చేసుకుని మీకు ఉపాధి కల్పిస్తారు. ఇదే విధంగా ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అంటే ప్రతి ఒక్కరూ సంపద సృష్టించాలనే నినాదం మీద ముందుకు వెళ్తున్నాం. మరి అదేవిధంగా మనం ఇక్కడ జాబితా నిర్వహించి మీకందరికీ ఉంటే సంతోషించే మొదటి వ్యక్తులు మనమే ఉంటామని కూడా మీకు అందరూ గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు ముఖ్య అతిథులుగా బస్తిపాటి నాగార్జున వచ్చారు. మరి అలాగే మన రామాంజనేయ గారు వచ్చారు. ఈ నియోజకవర్గాలు వీళ్ళిద్దరు కాదు, కుడి ఎడమ భుజం అని కూడా నేను ఈరోజు మేము చెప్తున్నాం. ఎందుకంటే ఆలూరు నియోజకవర్గం అంటేనే వెనుకబడిన నియోజకవర్గం.
దీన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి. వేదావతి ప్రాజెక్టు గతంలో 2014 నుంచి 19లో 1940 కోట్లకు వేదావతి శాంక్షన్ చేసుకుంటే గత 5 సంవత్సరాల్లో ఆ ప్రభుత్వంలో దాన్ని నిర్వీర్యం చేశారు. మళ్ళా ఇప్పుడు ఆ వేదావతి ప్రాజెక్టు మళ్ళా పునర్నిర్మాణం చేయడానికి ప్రయత్నిస్తున్నాం. అదేవిధంగా నగర రిజర్వాయర్, దేవరకొండ మండలం పందికొండ రిజర్వాయర్ నుంచి దాదాపు 40 చేస్తే కేవలం ఎలక్షన్ కోట్ల మనం 20,000 ఎకరాలు నీళ్ళు ఇచ్చాం. మిగతా 26,000 ఎకరాలకి గత ప్రభుత్వం ఇవ్వలేకపోయింది. ఇప్పుడు కూడా అది ఇవ్వబోతున్నామని కూడా మీకు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ మనం ఎప్పటికీ ఇక్కడ గవర్నమెంట్ ఏంటంటే దానికి అపోజిట్ ఎమ్మెల్యే ఉంటారు, అది చాలా తప్పు. మనం అయినా కూడా మనం కష్టపడుతున్న ప్రజా తీర్పుకి కట్టుబడి ఉంటాం. ఈ రోజు మనం ప్రజల మధ్య వెళ్ళి ప్రజలకు ఏం కావాలి అని కూడా దాదాపు మీకు అందరికీ తెలిసి గుంతలు పడిన రోడ్డు మాధవన్ ప్రోగ్రాం కింద రోడ్డు కూడా కూర్చోవడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ నిన్న మొన్ననే 5 కోట్లు ఇచ్చారు. ఎక్కడైతే రోడ్లు 30-40 లక్షలు ఖర్చు పెట్టేది ఒక 10 కోట్లు పెట్టుకోండి, అవి కూడా గవర్నమెంట్ రాబోతున్నాయి. అదేవిధంగా ఉపాధి సీసీ రోడ్డు ఈ రోజు గ్రామాల్లో దాదాపు 12 కోట్లతో సీసీ రోడ్డు వేశాం. మరి ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతున్నాయని మీరు అందరూ కూడా గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఈరోజు మనం ప్రతి ఒక్కరికి సమస్యలు ఉన్నాయి. ఒకే పంట వేసుకుని నష్టపోకుండా ఈ రోజు మీరు అనంతపురం విచ్చేసిన దాదాపు 70 కంపెనీలు మరి వారి హెచ్ఆర్లకు అందరికీ కూడా నేను ఆహ్వానిస్తున్నా. అదేవిధంగా పత్రికా విలేకరులు, ఈ రోజు మనం పత్రికా విలేకరులు ఎంత ముఖ్యమైనది ఒకసారి మీరు అందరూ ఆలోచన చేసుకోవాలి. మరి అదేవిధంగా వారు కూడా కృతజ్ఞతలు చెప్తూ ముఖ్యంగా ఉపాధి కోసం వచ్చిన యువతలు కూడా నేను ఆహ్వానిస్తూ ఈ రోజు ఒకటి ఆలోచించాలా, 2000
ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాల్లో గెలుపు ఓటమితో సంబంధం లేకుండా పార్టీకి విధేయుడిగా ఉండి చంద్రబాబు నాయుడు గారి ఆశయాలకి అనుగుణంగా పనిచేస్తున్నటువంటి స్థానిక తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వీరభద్రగౌడ్ గారికి, అదేవిధంగా మరి తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో రాజకీయంలోకి ప్రవేశించి అదృష్టవంతంగా ఆయన ఒక ఎంపీ అయ్యారు. ఎంపీ కావడం అనేటువంటిది ఎంత కష్టమో మనందరికీ తెలుసు. కొన్ని కుటుంబాలకి కొన్ని వంశపారంపరంగా వచ్చేటటువంటి ఆ ఎంపీ స్థానాన్ని ఒక బీసీ సోదరుడు సామాన్యమైనటువంటి కుటుంబంలో పుట్టి తెలుగుదేశం పార్టీ యొక్క ఆశయ సాధనలో, చంద్రబాబు నాయుడు గారి ఆశయంలో, ఆయన ఆశీస్సులతో ఈరోజు ఎంపీ అయిన మరుక్షణం నుంచి కూడా కర్నూలు పార్లమెంట్ ఎలా అభివృద్ధి పరచాలనేటువంటి విషయంలో ఢిల్లీలో నేను చూశాను, 5-6 సార్లు కలిశాను. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వెళ్ళినా ఢిల్లీకి నేను కూడా వెళ్తూ ఉంటాను, ఆయన వస్తాడు. వచ్చినప్పుడల్లా ఆయన చేతిలో 4-5 కేజీలు రిప్రజెంటేషన్స్ ఉంటాయి. ఆ రిప్రజెంటేషన్స్ అన్ని కూడా చూసినప్పుడు అందులో తప్పకుండా ఆలూరు ఉంటుందనేది నా బాధ. ఎందుకంటే ఆలూరు నుంచి వచ్చాను కాబట్టి, ఆలూరులో ఇక్కడ పుట్టి పెరిగాను కాబట్టి ఆలూరు రిప్రజెంటేషన్ అంటే ఆయన ఒకటే మాట్లాడతారు, సార్ ఆలూరు నియోజకవర్గం లేకుండా ఏ రిప్రజెంటేషన్ ఉండదు, తప్పకుండా వెనకబడిన ప్రాంతాన్ని నేను మొట్టమొదటిగా చూస్తానని చెప్పినటువంటి ఒక మంచి మనిషిని మనం ఎంపీగా గెలిపించుకున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలకు సహకరించినందుకు మరి ఎంపీ నాగరాజు గారిని అభినందిస్తూ, ఈ కార్యక్రమానికి మన నియోజకవర్గం నుంచి చాలా మంది లీడర్లు వచ్చారు. వాళ్ళందరినీ పేరు పేరున ప్రత్యేకంగా నేను అభినందిస్తూ, మరొక వైపు ఇక్కడ ఉన్నటువంటి నా సోదరుల్ని సోదరుమణుల్ని, చదువుకొని నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారిని ఉపాధి కల్పించాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఎంతో విశాల.